హలో అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియోలో వచ్చేసి సీ ఫుడ్లో ఒక మంచి ఐటెం నేను చేసి చూపించబోతున్నానండి. అదేంటో అనుకుంటున్నారా? సొరపిట్టు అండి. సొరపిట్టు, సొరపిడుపు కూడా అంటారు ఒక్కొక్క ప్లేస్ని బట్టి. ఈ సొరలు కూడా సీజన్ బట్టి దొరుకుతాయండి. ఈ శీతాకాలంలో ఎక్కువ దొరికే ఈ సొరని రెగ్యులర్ కాకపోయినా మీకు కుదిరిన టైంలోనే తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా మనం చేయాల్సిన పని క్లీనింగ్ ప్రాసెస్ అండి. క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం చాలా ఎక్కువే ఉంటుంది. ఇవి మార్కెట్లో తీసుకొచ్చినప్పుడే వాళ్ళు కట్ చేసి ఇస్తారండి. లోపల ఉన్న వేస్ట్ పార్ట్ మొత్తం తీసేసి ఇస్తారు. కానీ మనం వచ్చిన తర్వాత ఉప్పేసి మంచిగా కడిగినట్లయితే దానిలో ఎక్స్ట్రా ఏమన్నా వేస్ట్ ఉంటే మొత్తం పోతుందండి. ఈ ముక్కల్లోకి ఈ విధంగా వాటర్ పోసుకుని వాటర్లో కొంచెం ఉప్పు కూడా వేసుకుని నీట్గా కడుక్కోవాలండి. ఏమన్నా వేస్ట్ పార్ట్స్ ఉంటే ఈజీగా బయటకు వచ్చేస్తాయి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇవి వేరే గిన్నెలోకి తీసుకుని మరి దానిలో ఎక్స్ట్రా వాటర్ మనం యాడ్ చేసుకుని ఒక 10 నిమిషాలైనా ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆ చేప మీద ఉన్న బ్లాక్ పార్ట్ స్కిన్ మొత్తం ఈజీగా వచ్చేస్తుందండి. మీకు అర్థమైపోతుంది. ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ అంటే కనుక ఆ పైన స్కిన్ లేయర్ మొత్తం ఈజీగా వచ్చేసింది. ఆ టైం వరకు ఉడికించుకోవాలి దాన్ని. చూసారు కదండి వీడియోలో ఎంత ఈజీగా వచ్చేసిందో. ఆ ప్రాసెస్ మొత్తం చాలా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ముక్కలన్నీ ఉడికిన తర్వాత మనం ఫస్టే ఉన్న వాటర్ మొత్తం వంపేసుకుని ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుని నేను వీడియోలో చూపించినట్లు ఆ బ్లాక్ పార్ట్ మొత్తము ఆ స్కిన్ లేయర్ మొత్తం తీసేసుకోవాలండి. మనం ఈ విధంగా తీసుకున్నట్లయితేనే మనకి రెసిపీ చేసే టైంలో నీసువాసన ఏం రాకుండా కూర మంచి స్మెల్ వస్తుందండి. ఆ బ్లాక్ పార్ట్ ఉన్నట్లయితే కూర చాలా నీసువాసన వచ్చేస్తుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను వీడియోలో చూపించినట్లు నేను వీడియోలో తలభాగాన్ని తీసుకున్నానండి. తలభాగంలో కొంచెం వేస్ట్ పార్ట్ ఎక్కువ ఉంటుంది. అది మొత్తం నీట్గా క్లీన్ చేసుకుంటే సగం ప్రాసెస్ అయిపోయినట్లే. ఇదే విధంగా మిగతా ముక్కలన్నీ చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. నేను ఈ మధ్య భాగాన్ని చూపిస్తున్నాను. ఈ మధ్య భాగాన్ని కూడా చాలా ఈజీగా వచ్చేస్తుందండి. పై లేయర్ అంతా చూసారు కదండి వీడియోలో, చేతితో చాలా ఈజీగా వచ్చేస్తుంది. ముక్కలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఆ గిన్నెలో ఉన్న వాటర్లో మాత్రం అస్సలు క్లీన్ చేసుకోవద్దండి. విడిగా వాటర్ పెట్టుకుని క్లీన్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ వేరే బౌల్లోకి తీసుకుని దానిలోకి ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుని మనకి ఈ ముక్కలో ఉన్న వాటర్ మొత్తం పోయేలాగా ఒకసారి చేతితో బాగా నొక్కినట్లయితే దానిలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తాయి. ఆ వాటర్లో పిండడం వల్ల నీసువాసన రాకుండా ఉంటుందండి. ఇదే విధంగా మిగతా ముక్కలు పిండినట్లయితే దానిలో ఉన్న వాటర్ మొత్తం పోయి ముక్కలు చాలా ఫ్రెష్గా ఉంటాయి.
ఈ విధంగా ముక్కలని గట్టిగా నొక్కినట్లయితే ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉన్నా సరే వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తాయండి. వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తేనే కూర వండిన తర్వాత కూడా ఆ నెక్స్ట్ డే కూడా పాడవకుండా ఉంటుందండి. వాటర్ కనుక ముక్కలు వండనట్లయితే ఆ కూర తొందరగా ఖరాబ్ అయిపోతుంది. సో అందుకని వాటర్లో ఏం లేకుండా ముక్కలు మొత్తం గట్టిగా పిండుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ గట్టిగా పిండుకోవాలండి. వాటర్ లేకుండా గట్టిగా పిండుకుంటేనే కూరలో నిశ్వాసం రాకుండా ఉంటుంది. అదేవిధంగా కూర వండుకున్న తర్వాత కూడా 2 రోజులైనా సరే పాడవకుండా ఉంటుందండి. నేను వీడియోలో చూపించినట్లు ఈ విధంగా ముక్కలన్నీ చేతితో ఒత్తుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న టైంలో ఆ ముక్కల మధ్యలో నుంచి ముళ్ళు భాగం వస్తుందండి. ఆ ముళ్ళు భాగం కూడా అస్సలు గుచ్చుకోదండి. ఈ విధంగా సొరపిట్టు మొత్తాన్ని చేతితో మెదుపుకున్న తర్వాత ఈ విధంగా చేసుకున్నట్లయితేనే దానిలో వేసిన ఉప్పు, కారం, పసుపు కానీ మంచిగా పట్టి కూర చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలోకి సరిపడా పసుపు, అలానే సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్తో పాటు సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఈ మొత్తం చేతితో మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఎంత మంచిగా కలుపుకుంటేనే కూర అంత బాగుంటుంది. ఉప్పు కారం అన్ని చోట్ల పట్టి చాలా బాగుంటుందండి. సో దానికోసం మెత్తగా కలుపుకోవాలి. ఈ రెసిపీ కోసము ఈ కడాయిలోకి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ఈ రెసిపీ కోసము ఆయిల్ చాలా ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ కొంచెం వేడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని దూరగా వేయించుకోవాలి. ఆ ముక్కలతో పాటు సరిపడా గ్రీన్ మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. మనం కారం తగ్గట్టు వేసుకోవాలి. చాలామంది కారం తక్కువ వేసుకుని గ్రీన్ మిర్చిని ఎక్కువ వేసుకుంటారు. దాంతోపాటు కొన్ని కరివేపాకులు కూడా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుంటేనే కూర నీసువాసన రాకుండా చాలా బాగుంటుందండి. అలానే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని దానిలో ఉన్న పచ్చివాసన మొత్తం పోయే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ సొరపిట్టు ఉంది కదండి, ఈ సొరపిట్టు మొత్తాన్ని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనము ఆయిల్లో వేసే టైంలో ఇది మొత్తం ముద్ద ముద్దలాగా అవుతుంది. ఈ ముద్ద కాస్త మనం తిప్పుతూ ఉంటే కనుక పొడి పొడిలాడుతూ అయిపోతుందండి. ఆయిల్ చాలా ఎక్కువే పడుతుంది. కింద ఒక్కొక్కసారి మనం తిప్పినప్పుడు కింద అడగంటిపోతుందండి. అయినా సరే ఏం పర్లేదు, తిప్పుతానే ఉండండి. కూర ఉడికిందో లేదో అని తెలియడానికి మాత్రం ఒక చిన్న ఈజీ స్టెప్ ఒకటి ఉందండి. దానిలో ఉన్న ముళ్ళు భాగం అండి. ఆ ముళ్ళు భాగానికి ఉప్పు కారం కొంచెం లేటుగానే పడుతుంది. కానీ అది ఉడికించే టైంలో ఉప్పు కారం మొత్తం పట్టి ముళ్ళు కనుక టేస్టీగా ఉన్నట్లయితేనే ఆ కూర ఆల్మోస్ట్ అయిపోతుందండి. ఎందుకంటే ఆ పైన పార్ట్ మొత్తం ఈజీగా ఉప్పు కారంలో కలిసిపోతుంది. కానీ ముళ్ళు భాగం అట్లా కాదు. ముళ్ళు కూడా ఎప్పుడు కుక్ అవుతుందో, ఎప్పుడు దానికి ఉప్పు కారం పట్టి టేస్టీగా ఉంటుందో అప్పుడు కనుక కూర అయిపోతుందండి.
కూర పొడి పొడిలాడితే చాలా బాగుంటుందండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత కూర మొత్తము సన్నగా తరుక్కున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోనండి, చాలా బాగుంటుంది. దీనిలో నేను ఎలాంటి మసాలా యాడ్ చేసుకోలేదండి. మా సైడ్ అయితే మసాలాలు ఏం వేసుకోరు. ఎక్స్ట్రా ఎక్స్ట్రా మసాలా వేసుకుని దీనిలో ఉన్న అసలు వాసన పోతుందండి. మేమైతే ఎప్పుడు మసాలా వేసుకోలేదు. మీకు నచ్చినట్లయితే ఎక్స్ట్రా మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి, ఎట్లాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. శీతాకాలంలో ఈ సొరలు ఎక్కువ దొరుకుతాయండి. అవి కూడా సీజన్ బట్టే ఉంటాయి. మీకు దొరికే టైంలోనే తెచ్చుకుని ఈ విధంగా రెసిపీ చేసుకోనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లీనింగ్ ప్రాసెస్ మాత్రమే కొంచెం కష్టం అండి. ఆ క్లీనింగ్ ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోయినట్లయితే కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కొత్తగా తినేవాళ్ళు కూడా, అలానే కొత్తగా ఈ రెసిపీ చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి. ఎట్లాంటి మసాలా లేకుండా, ఎక్కువ కారం లేకుండా చేసుకోవచ్చండి రెసిపీ అయితే. నేనైతే కారం తక్కువ వేసి మిర్చి ఎక్కువ వేసుకున్నానండి. అలానే ఆయిల్ కూడా చాలా ఎక్కువ పడుతుంది ఈ రెసిపీకి వచ్చేసి. కొన్ని కొన్ని ఏరియాలో ఈ రెసిపీలోకి స్ప్రింగ్ ఆనియన్ కూడా కట్ చేసి వేసుకుంటారండి. నేనైతే ఇలా స్ప్రింగ్ ఆనియన్ కానీ మసాలా కానీ ఏం యాడ్ చేసుకోలేదు. చాలా హెల్దీ రెసిపీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.